ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vasavi wholesale cloth మార్కెట్లోని శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్లో అయితే మనం ఉన్నాము. అండ్ మనకి వచ్చేసరికి షాప్ 7వ లైన్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ 271, 272 అండి. ఈరోజు మన ఆడి సేల్లో ఫస్ట్ వీడియో సందర్భంగా మనం ఇస్తున్న కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా 3 పీస్ సెట్స్ లెహంగా అనమాట, అంటే లంగావోణి సెట్స్. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మంచి ప్రీమియం అండ్ ప్యూర్ క్వాలిటీలో మీకైతే కలెక్షన్ అందిస్తున్నాము. టాప్ 10 డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నామండి. And all over India single కూడా తీసుకోవచ్చు. అండ్ చాలా వరకు కలెక్షన్ అనేది మీకు ఎవ్రీ డిజైన్లో బల్క్గా అయితే అవైలబిలిటీలో ఉంది. ఒక్కొక్క పీస్ నుంచి మీకు ఒక 30-40 పీసులు కావాలన్నా, అంటే కాలేజెస్ ఓపెన్ చేశారు కాబట్టి ఎవరికైనా యూనిఫామ్ కోడ్గా, అలానే మనకు వచ్చేసరికి చాలా కలెక్షన్ ఒకటే పీస్లో కావాలి అన్నా కూడా మనం షేర్ చేసే 10 డిజైన్స్లో కూడా మీకు సేమ్ పీసు అన్ని పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీడియోలో అయితే ఎవరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ కూడా డిజిటల్ శారీస్లో మీకైతే మంచి క్లియరెన్స్ సేల్ విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే నెక్స్ట్ వీడియో అయితే అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడైతే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు, ఎందుకంటే మనం ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాం కాబట్టి కాంప్లెక్స్ నేము అలానే షాప్ నెంబర్స్ క్లియర్గా అయితే నేనైతే షేర్ అయితే చేశాను. ఇప్పుడు మనం ఈ రోలో చూపిస్తున్న ఈ పట్టు శారీస్ అన్నీ కూడా ఆఫర్లో అయితే పెట్టారండి. ఇవి కూడా నెక్స్ట్ అయితే ఆడి సేల్ అయితే మనం రిలీజ్ చేస్తాము. కానీ ఈ వీటికైతే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. మీరు కాల్ చేసి అడిగితే మీకు ప్రైస్ చెప్తారు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అనమాట. సో వీడియోని ఒక్కటే చెప్పేది, చూడండి, కొంచెం స్లోగా చూస్తే మీకు ఏం కన్వే చేస్తున్నామనేది అర్థమవుతుందనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ డిజిటల్ అంతా కూడా షేర్ చేస్తున్నాము. And Vasavi wholesale cloth market అనేది అందరికీ ఐడియా ఉంటుంది. లొకేషన్ కూడా చాలా ఈజీగా అయితే మీరైతే కనుక్కోవచ్చు, రావచ్చు. షాప్ నెంబర్ 271, 72 అండ్ 7వ లైన్లో అయితే ఉంటుంది. మిస్ కాకండి. ఆల్మోస్ట్ నెక్స్ట్ అప్డేట్ ఏంటనేది నేను వన్ ఆఫ్ the sorry అనేది ఇక్కడైతే ఓపెన్ పిక్ అయితే మీకు ఇస్తున్నా అనమాట. అంటే నెక్స్ట్ ఏంటనేది షేర్ చేస్తున్నాం అనేది అర్థం అవటం కోసం ఫుల్ స్టాక్ అండి. ఆల్మోస్ట్ ఆడి సేల్ అయితే మాత్రం ఇక్కడ నుంచి మొదలై 1 మంత్ వరకు మీకు ఎవ్రీడే అయితే ఏదో ఒకటైతే నేనైతే రిలీజ్ అనేది ఇస్తాను. అండ్ బ్లౌజ్ పీసెస్ కూడా మీకు చాలా రకాలైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అన్నీ కూడా మనమైతే బ్రాండెడ్లో షేర్ చేస్తున్నాము. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ అయితే వేయండి. ఎవ్రీ పర్సన్ చూస్తున్నారు కాబట్టి లైక్ యాడ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఈరోజు మనం షేర్ చేసిన కలెక్షన్ ఎలా ఉందో కూడా షేర్ చేయండి. అలానే డిజిటల్ బ్లౌజెస్ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడైతే ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో అయితే వచ్చేద్దాం.
నమస్తే అండి, మాది Guntur Vasavi complex Shri Venkata Raghavendra sari shop number వచ్చేసి 271, 272, మా 72.
నమస్తే అన్న. 271, 272 వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో
మా దగ్గర 150 నుంచి స్టార్టింగ్ 4000 దాకా ఉంటుంది. 4000 రూపాయల దాకా అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాల శారీస్ కలెక్షను.
అమ్ముకునే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే ఐటమ్స్ మా దగ్గర ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. మార్కెట్కి మనకి ఎటువంటి కంపేర్ ఉండదు. ఫస్ట్ క్వాలిటీ మాత్రం మనం తెప్పిస్తాం. ఇమిటేషన్లు, సెకండ్స్, సిఎల్ అలాంటివి మా దగ్గర కంపల్సరీ ఎటువంటిది ఉండదు.
అస్సలు ఉండవు.
పక్కా ఫ్రెష్ అనుకుంటేనే మేము కొంటాం.
మా ఒంటికి ఎలా వాడుకోవాలనుకుంటామో మన ఇచ్చే కస్టమర్ కూడా అలాగే ఇవ్వాలని కోరుకుంటాం. ఇప్పుడైనా పర్ఫెక్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయాలని చూస్తాం అంతే.
ఓకే అన్న, వాసవి కాంప్లెక్స్లో మనది లైన్ ఎన్నో లైన్ అన్న?
ఏడో లైను, ఏడో లైను, ఏ బ్లాక్, ఏ బ్లాక్లో వస్తుంది ఏడో లైను 72.
ఏడో లైన్లో ఏ బ్లాక్ వైపు మనకు షాప్ ఉంటుంది. 271, 272 శ్రీ రాఘవేంద్ర
అవును, వెంకట రాఘవేంద్ర శారీస్,
వెంకట రాఘవేంద్ర సారీస్.
శ్రీ వెంకట రాఘవేంద్ర అంటే సేమ్ ఇలాగే మంత్రాలాగా రాఘవేంద్ర కూడా ఉంది. కానీ మాది వెంకట రాఘవేంద్ర శారీస్ అండి.
ఆహా, ఓకే, మనకి మెయిన్ అనేది ముందు వెంకట రాఘవేంద్ర
వెంకట రాఘవేంద్ర శారీస్ షాప్ నెంబర్ 271, 272. ప్రాపర్గా వినండి, ఎందుకంటే ఇంచుమించు ఒకే లైన్లో రెండు షాప్ ఒకేలా ఉన్నాయి, అందువలన ఉద్దేశంతో చెప్పాల్సి వస్తుంది.
ఉన్నాయి కాబట్టి మనం క్లారిటీ ఇస్తున్నాము. నేను షాప్ నెంబర్స్ కూడా స్క్రోల్ చేస్తాను మొత్తం అంతా కూడా.
ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా మన కస్టమర్ కూడా తెలియాలి కాబట్టి.
అన్న కలెక్షను
ఇదిగోండి, మనకి ఇప్పుడు వస్తుంది ఆఫర్ అండి. ఇది ఆన్లైన్లో కానీ విడిగా కానీ హెవీ హెవీ ఐటమ్ అండి.
heavy item,
డోలా heavy item with crepe lining అండి.
క్రేప్ లైనింగ్ వస్తుంది.
క్రేప్ లైనింగ్ వస్తుంది. మీకు మార్కెట్లో మీకు ఎలా వస్తుందంటే can can one side వస్తుంది, ఇది టూ సైడ్ వస్తుంది.
ఓకే ఓకే,
టూ సైడ్ వస్తుంది. టూ సైడ్ లోపల ఇన్నర్ కూడా టూ కంప్లీట్ గా వస్తుంది.
కంప్లీట్గా మనకి వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీలో అయితే మీరు ఈరోజు హాఫ్ సారీస్ కలెక్షన్ చూస్తున్నారు.
కంప్లీట్ గా వస్తుంది. కంపేర్ చేసుకోండి. అవును, ఫస్ట్ క్వాలిటీ అండి, హాఫ్ శారీ కలెక్షన్.
ఫస్ట్ క్వాలిటీ అనమాట.
అవునండి, ఫస్ట్ క్వాలిటీ.
ఓకే
దగ్గర దగ్గరగా మీకు 8XL, 8XL, 9XL దాకా అంత పర్సనాలిటీ వాళ్ళకైనా కన్వీనియంట్ గా ఉండే సైజెస్ అనమాట.
ఓకే, నడుము లూజ్ అనేది కొంచెం free size.
చిన్న సైజు, పెద్ద size, free size, Free size. నడుము ఎంత ఉందో చూసారా? మినిమం 40+ ఉంది, 50 ఉంది, అప్రాక్సిమేట్ 50 ఉంది.
ఓకే, 50 వరకు ఉంది.
ఇదిగోండి, కాంబినేషన్ సూపర్ ఉంటుందండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి లైట్ శనగపిండి గోల్డ్ కలర్కి మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అనేది okay.
Okay, very nice.
Next చున్నీ కూడా మీకు ప్రింటెడ్, ప్లెయిన్ రాదు.
So dupatta design కూడా ఒక లుక్ అయితే వేయండి. అంతా కూడా డాన్సింగ్ డాల్ వచ్చిందనమాట.
అవునండి, 2.5 మీటర్లు ఓణి వస్తుంది. 2 మీటర్లు 2 1.80 రాదండి, పక్కా వస్తుందండి. చెబుతున్నాగా బయట మినిమం 1200 ఉంటుంది. ఇది 1200 తక్కువ ఎక్కడ అమ్మదు. మార్కెట్లో హోల్సేల్ 1000 రూపాయలు అమ్ముతున్నారు.
ఓకే,
అలాంటిది మీకు 599 ఆషాఢం ఆఫర్.
ఆడి సేల్లో మీకు వచ్చేసరికి 599 ఓన్లీ.
అవునండి, 599 రూపాయలు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, గమనించండి.
అవునండి, షిప్పింగ్ కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుందండి.
షాప్ ఎక్స్ట్రా ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి, అంటే మేబీ ఒకటి తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, చెప్పలేం కాబట్టి అలా కలెక్షన్ వెయిట్ని బట్టి అనమాట.
అవునండి,
Colour combination very dark bottle green colour అండి.
green.
అండ్ కిందంతా కూడా మనకి చిలక పచ్చ కలర్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి వచ్చేసరికి డాన్సింగ్ డాల్ డిజైన్ అనమాట.
మీకు ఈవెంట్స్ కండి, ఈవెంట్లకి ఇప్పుడు కొత్తగా కాలేజీలు ఓపెన్ అయినాయి, స్కూల్ ఓపెన్ అయినాయి, ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఫేర్వెల్ పార్టీస్.
వెరీ నైస్. అవును, ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. అవును.
ఒక్కొక్కరికి మొత్తం 10 కావాలని ఇస్తా. ఒకే పీస్ లో 10 కావాలన్నా, ఒకే కలర్ కాంబినేషన్ 10 కావాలని ఇవ్వగలుగుతాను.
ఆహా, ఒకటే కలర్ కాంబినేషన్.
అంటే చూజబుల్, అన్ని పర్ఫెక్ట్ గా అన్ని చెప్పలేను, మీకు ఉన్న మటుకు మీకు చూపిస్తాం. కస్టమర్ కావాల్సింది ఉంది, 100% ఉంది.
ఇప్పుడు మనకి ఈ కలర్ పాసిబుల్ ఉందన్న?
ఇవ్వండి, 125 పీసులు ఉన్నాయి అప్రాక్సిమేట్ మినిమం ఒక్కొక్క కలర్కి.
Okay okay okay, 25 pieces ఉన్నాయి. ఒకసారి ఆ కట్లు మనం చూపిద్దాము చూడండి.
ఇదిగోండి, ఇదిగోండి, గ్రీన్ ఒక కలరు, నేవీ బ్లూ, మెరూను, ఇదే స్టైల్లో కలర్స్ ఉన్న కూడా చూపిస్తాం చూడండి.
ఇలా మీకు ఒక 25 పీసుల వరకు మన దగ్గర సేమ్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. ఓకే,
ఒకటి
సేమ్ ఇదే కలర్ కాంబినేషన్, అంటే ఇదే డిజైనర్ కాంబినేషన్ లో మీకు ఇంకా కలర్స్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది, అది కూడా గమనిద్దాము.
డిజైన్ కావాలి,
మంచి ద్రాక్ష కలర్ కి మనకి వచ్చేసరికి రెడ్డిష్ వైన్ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
వైన్ కలర్,
సో ఇది కూడా ఒక్కసారి అయితే లుక్ వేయండి. మీకు ఆ చార్ట్ కావాలంటే ఆ చార్ట్, ఈ చార్ట్ కావాలంటే ఈ చార్ట్ అనమాట. ఏదైనా కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే మనకి ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఒక 10 to 15 pieces అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైనా యూనిఫామ్గా వేసుకోవాలి అంటే కూడా మీరైతే వేసుకోవచ్చు అనమాట.
20, అప్రాక్సిమేట్ 20 కూడా ఇస్తాను.
లుక్ ఇలా ఉంటుంది. ఓకే, సో డిజైన్ కంప్లీట్గా నిండు రామా గ్రీన్ కలర్కి రెడ్ కలర్ విత్ మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ అనమాట.
ఫోల్డింగ్
ఆరెంజ్ మీద మళ్ళీ మనకి కౌ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ట్రీ డిజైన్ అయితే వచ్చింది. ఓకే, మనకి రెడ్ కలర్తో మనకి కంప్లీట్గా అబ్బా చాలా బాగుంది లుక్ వైజ్.
మీటర్న్నర ఉంది చూసారా, లెంత్ వచ్చి మీటర్న్నర విత్ క్రేప్ క్లాత్ అండి. ఇది క్రేప్ లైనింగ్ వచ్చేసి క్రేప్, ఈ పాలిస్టర్ అలాంటి ఏం లేదండి, పక్కా ప్యూర్ క్వాలిటీ వస్తుంది.
క్రేప్ లోపల లైనింగ్.
మనం కొత్తగా మనం కొనుక్కొని కుట్టించుకుంటే ఎంత పర్ఫెక్ట్ గా ఉంటుందో అంత పర్ఫెక్ట్ గా మీకు పీస్ ఇస్తున్నాం.
ఓకే, ఇంకో colour combination bottle green and ఇది పోచంపల్లి ఇక్కత్ స్టైలు.
ఇది ఎవర్ green అండి, ఇది
సో క్వాలిటీలు మాత్రం వెరీ నైస్ క్వాలిటీస్ అండి అన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి, గమనించండి.
ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి.
599 రూపాయలు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. ఓకే, వెరీ నైస్. బ్లౌజ్ చూపిద్దాం దీనికి.
బ్లౌజ్ కూడా
అసలు లైనింగ్ ఎంత బాగుందో అసలు బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, ఒక light combination pink and red colour. Okay, pink with red చాలా బాగుంది, వెరీ హై క్వాలిటీ. కేవలం 599. సో చాలా ఈ క్వాలిటీకి ఈ ప్రైస్ అనేది అమేజింగ్ అండి, మిస్ చేసుకోకండి. మంచి రెడిష్ కలర్లో మనకి దుపట్టా స్టైల్ ఇదనమాట.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇదే కలర్ కూడా ఇస్తాను మీకు కావాలన్నా.
సో నెక్స్ట్ వన్, ఈ కలర్ కూడా మనకి పీసెస్ ఉన్నాయి.
ఇది కూడా ఉంది, 20 పీస్ ఇస్తాను మినిమం, 20-30 ఇస్తాను.
ఓకే, ఈ డాన్సింగ్ డాల్ డిజైన్ మనకి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇవి కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి సింగిల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 599 రూపీస్ మాత్రమేనండి. Complete complete heavy quality. And బ్లౌజ్కి అయితే లైనింగ్ రాదు, బ్లౌజ్ అనేది మీరు ఫుల్ ఫిల్గా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకి మంచి మహారాణి పింక్కి మనకి నిండు అరిటాకు గ్రీన్ అండి, డబల్ బార్డర్ వచ్చింది. కాంబినేషన్ భలే ఉందండి, very nice combination, very very nice. మంచి అరిటాకు గ్రీన్ కలర్ అనమాట, ట్రెడిషనల్గా ఉంది. సో కేవలం 599 రూపీస్ మాత్రమే. సో వీడియోలో మన next colour combination beautiful navy blue with మనకి వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ కలర్ అండి.
కావాలంటే
అండ్ మనకి అంతా కూడా కోలాటం డిజైన్ అయితే వచ్చింది, డాన్సింగ్ డాల్. అండ్ మనకి బ్లౌజ్. సో కేవలం ప్రైస్ 599. అండ్ మనకి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే మనకి షాప్ అయితే ఉంటుందండి, శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్స్ 271, 272. మనకి వచ్చేసరికి 7th line లో అయితే షాప్ ఉంటుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అడిషనల్. సో మంచి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మిర్చి red colour combination, peacock Pochampally blouse.
blouse ఒక డిజైన్ ఇచ్చింది.
Okay, checks, very nice colour combination, dark colour combination అండి, బాగుంది. అండ్ రెడ్ కలర్ దుపట్టా అనమాట. సో మీ ముందే ఓపెన్ చేస్తున్నాం. అన్ని కూడా ప్యూర్ క్వాలిటీ విత్ మనకి మెజర్మెంట్స్ అయితే పక్కా వస్తాయి. దుపట్టా అంటే ఓణి వెడల్పు కూడా గమనించండి.
2.5 మీటర్ పక్కా ఓని, మీటర్ బ్లౌజ్ వస్తుంది.
పక్కా.
ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు. కన్వీనియంట్ ఐటమ్ అంతా.
ఓకే.
ఇది ఒక చిన్నది ఇచ్చేసి ఏదో అబద్ధం చెప్పి పంపకూడదు. జెన్యున్ గా మనం తీసుకున్న వస్తువుకి వర్తబుల్ ప్రైస్ ఇవ్వాలి Customer కి.
Okay. So next one.
Product లో ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. అది ఒక్కటే మేము చెప్పగలిగేది. మీకు ఏ క్వాలిటీ స్టిచ్చింగ్ తో సహా మళ్ళీ రీస్టిచ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. మీరు మామూలుగా రెడీమేడ్ తీసుకుంటే ఒకసారి కుట్లు వేయించుకోవాలని ఉంటుంది. ఇది ఇందులో అది కూడా అవసరం కూడా ఉండదు అసలు. ఇది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఇది.
ఓకే. సో మంచి డార్క్ మిర్చి రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్, డార్క్ నాచు గ్రీన్ కలర్. ఈ పోచంపల్లి ఇక్కత్ విత్ మనకి వచ్చేసరికి డ్రాప్ డిజైన్ లో మనకి దుపట్టా అనమాట. అసలు ఇవి మామూలుగా ఎవర్ గ్రీన్ అండి. అసలు ఈ కాంబినేషన్స్ మాత్రం క్రేజీ, చాలా మంది నీడ్ ఉంటూ ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దండి. అంటే చెప్పేది ఏంటంటే యంగ్స్టర్స్ కి కొన్ని కాంబినేషన్స్ అయితే మనకి ఫుల్ ప్లెడ్జ్డ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. కొన్ని ఏమో మనకి సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. అవి మనకి ఎక్కువ పీసెస్ ఉన్నవి కూడా మనమైతే చెప్పాము, అది కూడా గమనించండి. డబల్ ఫోల్డింగ్ లో మీకు వచ్చరికి ఎంత క్రష్డ్తో హెవీగా మంచి డార్క్ నిండు ద్రాక్ష వైను, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
బ్లౌజ్
వెరీ నైస్ కాంబినేషన్. అసలు ఇది ఎనీ టైం మనకి క్రేజీ.
ఓన్లీ
సో మనకి దుపట్టా ఓని. ఓకే. సో వీడియోలో మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నిండు రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. సో చూసారు కదా, డిజైన్ చాలా చాలా బాగుంది, వెరీ నైస్. అంతా కూడా క్రష్డ్ అయితే వచ్చిందనమాట. చాలా హెవీగా ఉంది డిజైన్. అన్న దీని బ్లౌజ్ చూపిద్దామన్నా. ఈ బ్యూటిఫుల్ కాంబినేషన్ మాకేమైనా యూనిఫామ్స్ గా ఉన్నాయా ఎక్కువ పీసెస్?
ఉన్నాయండి, ఇస్తాను ఖచ్చితంగా. ఇందులో ఇస్తాను. నెక్స్ట్ ఇది కూడా, ఇది మినిమం 10 ఇస్తాను.
ఓకే
15 పీస్ 20 పీస్ పక్కా ఉంటుంది.
ఓకే, ఈ కలర్ అయినా ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక కలర్ షేర్ చేస్తాను.
అవును,
సేమ్ మనకి ఇదే డిజైన్ లో ఎనదర్ కలర్ అనమాట. నావీ బ్లూ విత్ మనం పింక్ చూసాం కదండి, ఇప్పుడు మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుందండి, మంచి పోచంపల్లి ఇక్కత్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఓనీ కూడా చూడండి, మనకి వచ్చేసరికి చాలా మంచి క్వాలిటీతో మంచి designery pattern, very nice, very nice. ఇవి కూడా మనకి అవైలబిలిటీలో ఉంది.
అవునండి, 10 కూడా.
సో ఇదైనా అండ్ ఈ కింద డిజైన్ అయినా రెండిట్లో ఏ డిజైన్ అయినా మీకు వచ్చేసరికి ఒక 15 15 పీసెస్ అనేది మనం అయితే ఇవ్వగలుగుతాము, గమనించండి.